శ్రీమాత్రే నమః. జయంతి మంగళాకాళీ భద్రకాళి కపాలిని దుర్గాక్షమా శివాధాత్రి స్వాహా స్వదా నమోస్తుతే. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో మనం త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణిగా కొలుస్తూ ఉన్నాం. అదే లక్ష్మి, సరస్వతి, మహాకాళి. ఈ మూడు అవతారాల మేలి కలయికయే జగదంబిక. ఈ విధంగా కొలవటం వల్ల మనకేం జరుగుతుంది? దుష్కర్మలు అనేటువంటివి తొలగిపోతాయి. అంతేకాదండి, దుష్కర్మ నాశిని అయినటువంటి ఈ తల్లిని మనం పూజ చేసేటప్పుడు ఆ ప్రకృతి ప్రసాదించిన దివ్య ఔషధాలతో తయారు చేసిన అదృష్ట చూర్ణంతో స్నానం చేయటం కూడా మరవద్దు. ఒక చిటిక అదృష్ట చూర్ణం వేసుకొని మనం ప్రతినిత్యం కూడాను స్నానాన్ని ఆచరించి ఆ అమ్మలగన్న అమ్మను పూజ చేయాలి. ఈ అదృష్ట చూర్ణం కావలసిన వాళ్ళు నన్ను సంప్రదించమని గతంలోనే చెప్పాను. నా number eight zero zero eight zero zero four five nine six. ఆ తల్లిని నిత్యం కూడాను అర్చించేటప్పుడు మనం షోడశోపచార పూజ అనేది మరవకూడదు. ఒకళ్ళు ఇంటికి అతిథిగా వచ్చినప్పుడు ఏ విధంగా మనం వారిని సత్కరిస్తాము, ఆ విధంగానే చేసే పూజ అమ్మవారికి ఉంటుంది. అంతేకాదు, రెండవ అవతార స్వరూపం బాలా త్రిపుర సుందరిగా మనకు దర్శనమిస్తుంది. బాల అనేటువంటిది చాలా చిన్న పిల్లల ఆ తల్లి సకల విద్యా స్వరూపిణిగా మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. బాలామంత్రం ఉపదేశం పొందిన వాళ్ళు శ్రీచక్ర ఆరాధన చేసి బాలాదేవిని కొలవటం జరుగుతుందన్నమాట. ఈ విధంగా బాలాదేవిని కొలిచేటప్పుడండి చిన్నపిల్లల్ని ఇంటికి తీసుకొచ్చి తప్పనిసరిగా వారిని బాలాంబికగా భావన చేస్తూ పసుపు కుంకుమ వారికి అలంకరణగా చేసి మంచి పట్టు రవికె ఆ యొక్క బాలకు ఇచ్చి తాంబూలంలో వివిధ రకాలైన పండ్లు ఇచ్చి బాలాంబికగా భావన చేస్తూ నమస్కారం చేయాలి మనం. ఈ విధంగా చేసినట్లయితే ఆ రాత్రి కలలోనే ఆ తల్లి మనకు సాక్షాత్కరిస్తుంది. నాయన చాలా చక్కగా చేసుకున్నావు, చాలా బాగుంది నాయన అని చెబుతుంది. అందుకే ఆ తల్లిని పిలిచిన పలుకుదేవత, అభీష్టములు సంగెడి కామదాయని అన్నారు. అటువంటి చక్కని తల్లిని మనం ఈ రోజున గారెలు, పరమాన్నం, దద్దోజనం మొదలైన పిండి వంటలతో నైవేద్యం పెట్టి ఆ తల్లికి అనుగ్రహించమ్మా, నీ చలందిమెల కరుణారస దృష్టిని నాపై ప్రసరింపచేయి తల్లి, క్రీగంటి చూపు చూసిన చాలు తల్లి, నా జన్మ ధన్యమవుతుంది అని ప్రార్థిద్దాం. ఇలా మనస్ఫూర్తిగా ప్రార్థించినప్పుడే ఆ బాలాంబిక మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. మరి దీన్ని ఆచరించి తరిద్దామా? సర్వే జనా సుఖినో భవంతు.